Welcome to the Crime News.
గ్రామాల్లో చెరువులలో రైతులకు పట్టా భూములు ఉన్నప్పటికీ కూడా గౌరవ సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం కానీ, గౌరవ హైకోర్టు తీర్పుల ప్రకారం కానీ, ప్రభుత్వ జీవోల ప్రకారం ఎత్తు పోసేందుకు అవకాశం లేదు. తట్ట మట్టి కూడా ఎత్తు పోయకుండా ప్రభుత్వ నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా మహబూబాబాద్ జిల్లాలో అనేక గ్రామాలలో చెరువు ముసికాలను పూడ్చుకుంటూ రైతులు వ్యవసాయం చేసుకునేందుకు వాళ్ళకు అనువుగా మార్చుకునేందుకు దాదాపు మూడు ఫీట్ల నుంచి ఐదు ఫీట్ల ఎత్తు చెరువు పూడ్చుకుంటూ వస్తున్న విషయాన్ని ఒకసారి జిల్లాలో ఉన్న అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ముత్యాలమ్మగూడెం చెరువు వద్ద ఇప్పుడు రైతు దాదాపు రెండు ఎకరాల వరకు ఐదు ఫీట్ల ఎత్తుతోని మట్టి పోయటం జరిగింది. మట్టి పోస్తూ చెరువు పూడ్చుకొని వ్యవసాయం చేసుకునేందుకు అనువుగా మార్చుకోవటం జరుగుతుంది. దయచేసి ఒకటే చెప్పేది, ప్రభుత్వ అధికారులకు కానీ రైతులకు కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం తట్ట మట్టి పోయడానికి కూడా వీల్లేదు. కాబట్టి మీరు ప్రభుత్వ భూమి కానీ పట్టా భూమి కానీ తేలినప్పుడు మాత్రమే దున్నుకోవాలి, వదిలేయాలి తప్ప దున్నుకునేందుకు ఎత్తిపోసుకొని నీళ్లు రాకుండా చేస్తామనే దాన్ని పక్కకు పెట్టవలసిన అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారికి, ఇతర అధికారులకు ఈ విషయాన్ని వివరించి ఒక్క జమాలపల్లి కాదు, జిల్లాలో అనేక చోట్ల నిన్న మొన్నటి వరకు కుమ్మరికుంట్ల, నిదానపురం, ఇతర చెర్లల్లో కూడా మట్టి పోస్తున్న అవకాశాలు, మట్టి పోస్తున్న విషయాలు మా దృష్టికి రావడం జరిగింది. వీటన్నిటిపై కూడా కలెక్టర్ గారు కలిసి ఈ జిల్లాలో మట్టి ఎత్తిపోయకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించడం జరుగుతుంది. వెంటనే ముత్యాలమ్మ గూడానికి సంబంధించిన ఎత్తుపోసిన మట్టి మొత్తం కూడా తీసే విధంగా జిల్లా కలెక్టర్ గారిని కోరి ఈ మట్టి తీసించి చెరువును చెరువులాగా ఉంచే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్న అన్ని సమస్యలను కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు పూర్తిగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ పనిచేస్తుంది. మాకు నిన్న సాయంకాలం ఈ సమాచారం రమేష్ ఇవ్వగానే మహబూబాబాద్ జిల్లా తెలంగాణ ముదిరాజ్ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ కాటా భాస్కర్తో పాటు ఈ స్థలానికి ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో జిల్లాలో మట్టి చెరువులో పోయొద్దు. ఇంకోటి కూడా పనికారం ప- పథకంలో పనిచేసే వాళ్ళకు కూడా కోరేది ఒకటే, మీరు చెరువులో తవ్వండి, రెండు ఫీట్ల, మూడు ఫీట్ల, నాలుగు ఫీట్ల లోతుతో తవ్వుకుంటూ పోయి మట్టిని తీసుకుపోయి వేరే చోట్ల పోయాలి, కానీ ఇక్కడ మట్టి తవ్వి మళ్ళీ చెరువులో పోసే చెరువును ఎత్తు చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా కూడా జవాలపల్లి మా మా ముదిరాజ్ మత్స్య కార్మికులకు న్యాయం జరిగే విధంగా, న్యాయం జరిగేంత వరకు కూడా జవాలపల్లి ముదిరాజ్ మత్స్య కార్మికుల వెంట ఉంటామని తెలియజేస్తున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.